కాంగ్రెస్ బీజేపీ ఒకటై బీజేపీని గెలిపియడానికి కాంగ్రెస్ కొన్ని చోట్ల డమ్మీ అభ్యర్థులను నిలబెట్టిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. నాలుగు నెలలు కాలేదు ప్రభుత్వంపై వ్యతిరేకత మొదలైందన్నారు. కాంగ్రెస్ మీద కోపంతో బీజేపీ ఓటు వేస్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడతామని తెలిపారు. ఆనాడు చంద్రబాబు కోట్లు గుమ్మరించిన తెలంగాణను వ్యతిరేకించిన గులాబీ జెండానే గెలిచిందన్నారు. అబద్ధాల్లో బీజేపీ బడేమియా అయితే కాంగ్రెస్ చోటేమియా అని ఎద్దేవా చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కొండ భూదేవి గార్డెన్లో బీఆర్ఎస్ ఎంపీ ఎన్నికల సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ జెండాకు సిద్దిపేట అడ్డా అని హరీష్ రావు తెలిపారు. ఈ రాష్ట్రంలో మళ్లీ రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వం అని తెలిపారు. జనగామలో రైతులు వడ్లు పదిహేను వందలకు అమ్ముకున్నారని, రేవంత్ బోనస్ ఇవ్వలేదని విమర్శించారు.
సరే, ఎన్నిక ఏదైనా మనం సీరియస్గానే తీసుకుంటాం. ఈ ఎన్నిక కొంచెం మనకు చాలా కీలకమైనది. ఒకటే విషయం, నేను మీరు సిద్దిపేట కార్యకర్తలంటే, సిద్దిపేట ఉద్యమకారులంటే ఏదైనా సులువుగా అర్థం చేసుకోగలుగుతారు, పట్టుబడితే వదలకుండా నిలబడగలుగుతారు. తెలంగాణ ఉద్యమానికి, ఈ గులాబీ జెండాకు మరి ప్రాణం పోసిందే ఈ సిద్దిపేట కదా. రెండు వేల ఒకటిలో జెండా కేసీఆర్ ఎత్తినాడు. చాలా మంది బక్కపలచన ఆయనతో అవుతుందా, పెద్ద పెద్దోళ్ళే జై తెలంగాణ అన్నారు, నడిమిట్ల కాని కింద పెట్టిపోయిండ్రు, ఇది అవుతుందంటారా అని అనుమానం ఉండే. కానీ సిద్దిపేటను నమ్ముకొని కేసీఆర్ గారు డిప్యూటీ స్పీకర్గా, ఎమ్మెల్యేగా, రాష్ట్ర కార్యదర్శిగా రాజీనామా చేసి సిద్దిపేట బరిలో నిలబడితే ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కోట్లు కుమ్మరించినా, అధికార దుర్వినియోగం చేసినా సిద్దిపేట ప్రజలందరూ జై తెలంగాణ అని కేసీఆర్ వెంట నడిచారు. మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం పదేళ్ళు ఉన్నాం కనీసం, వాళ్ళు నాలుగు నెలలు కాలే ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది, లుకలుకలు స్టార్ట్ అయినాయి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కాలే. ఇవాళ పొద్దున మీరు పేపర్లో చూసింటారు, జనగామలో వడ్లు పదిహేను వందల యాభై రూపాయలకు కూడా ఎవడు కొంటలేడని రైతులు మొత్తుకుంటున్నారు. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? వడ్ల కోసం రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి వడ్లు కొంటపో అన్నాడు. ఇవాళ జనగామ మార్కెట్లో చూస్తే పదిహేను వందల అరవై రూపాయలకు వడ్లు అమ్ముకున్నారు.